సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ఊతం ఇచ్చేందుకు పాలసీ రూపొందించింది తెలంగాణ ప్రభుత్వం. మహిళలు, ఎస్సీ, ఎస్టీలకు ఆర్థికంగా నిలదొక్కునేలా ఈ పాలసీ విధి విధానాలు రూపొందించింది. శిల్పకళా వేదికలో జరిగిన ఎంఎస్ఎంఈ 2024 కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ పాలసీని ఆవిష్కరించారు.
సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ఊతమిచ్చేలా పాలసీ రూపొందించింది సర్కార్. ఇప్పటి వరకు ఎంఎస్ఎంఈ రాష్ట్రంలో ఎదురవుతున్న ఇబ్బందులపై అధ్యయనం చేసిన ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ 6 అంశాలలో ఎంఎస్ఎంఈ ఇబ్బందులు ఎదుర్కొంటుందని గుర్తించింది. భూమి, ఫైనాన్స్, ముడిసరుకు, లేబర్, టెక్నాలజీ, మార్కెట్లలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులు గుర్తించారు. ఈ పాలసీ ద్వారా ఆ సమస్యలు పరిష్కారమయ్యేలా విధి విధానాలు రూపొందించింది సర్కార్. వీటితో పాటు మరో 40 విధానపరమైన నిర్ణయాలతో పరిశ్రమలకు సపోర్ట్ చేయనుంది. కొత్త పాలసీ ద్వారా ఎస్సీ ఎస్టీలకు మూలధనంను 50 లక్షల నుంచి కోటి వరకు పెంచింది ప్రభుత్వం. మహిళా పారిశ్రామికవేత్తలకు పాలసీ ద్వారా 20% సబ్సిడీ పెంచారు. ఈ పాలసీ ద్వారా పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూమిని ప్రభుత్వమే ఇస్తుంది. అంతేకాకుండా అవసరమైన పెట్టుబడిని సబ్సిడీ ద్వారా ప్రభుత్వమే సమకూర్చుతుంది. ముడిసరుకును సులభంగా సమకూర్చుకునే విధంగా నిబంధనలు సడలింపు చేయనున్నారు. ఐటీఐలు, స్కిల్ యూనివర్సిటీల ద్వారా ఎంఎస్ఎంఈలకు మానవ వనరులను సమకూర్చనున్నారు. ఎంఎస్ఎంఈలకు స్కిల్డ్ వర్కర్స్ కొరత ఉందని, ఏటా 1,00,000 మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు వస్తున్నా స్కిల్ లేకపోవడంతో ఉపాధి దొరకటం లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ లోటును స్కిల్ యూనివర్సిటీ ద్వారా తీరుస్తామన్నారు సీఎం.
పారిశ్రామికవేత్తలను ఆకర్షించడమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్న సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ఒక పాలసీ డాక్యుమెంట్ తీసుకొచ్చి మీ ముందు పెట్టి ఇన్సెంటివ్స్ విషయంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని మా బాధ్యతగా తప్పకుండా వాటిని కొనసాగిస్తాం. వాటిని మీకు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ పరిశ్రమలకు సంపూర్ణంగా మా ప్రభుత్వం సహకారం అందిస్తుంది. 2028 లోపల తప్పకుండా మీరు 7 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెడతారని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా.
ఎంఎస్ఎంఈలకు కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరమని గుర్తు చేశారు మంత్రి శ్రీధర్ బాబు. 10 ఏళ్లలో గత ప్రభుత్వం ఎంఎస్ఎంఈని విస్మరించిందని, తమ ప్రభుత్వం వచ్చాక ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చామని గుర్తు చేశారు. అభివృద్ధి జిల్లాలకు విస్తరించడమే ఈ పాలసీ ఉద్దేశమని, తెలంగాణ నుంచి 1 ట్రిలియన్ ఎకానమీ క్రియేట్ చేస్తామని ప్రకటించారు మంత్రి శ్రీధర్ బాబు.
హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలు కూడా సమాన స్థాయిలో అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచన భాగమే ఈ ఎంఎస్ఎంఈ పాలసీ. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మైక్రో యూనిట్లు కానీ చిన్న మరియు మధ్యతర సంబంధించి వాటిలో ఆర్థిక క్రమశిక్షణ పెంచేలా శిక్షణ ఇవ్వడం కూడా దీంట్లో పాలసీలో భాగం.
ఇప్పటి వరకు పారిశ్రామిక వాడల్లో ఎంఎస్ఎంఈలకు స్థలాలను కేటాయిస్తే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఆయా స్థలాలను గవర్నమెంట్ నుంచి కొనాల్సి వచ్చేది. దాంతో పరిశ్రమ ఏర్పాటుకు అప్పులు చేయాల్సి వచ్చేది. ఈ కారణంగా ఎంఎస్ఎంఈలు తగ్గిపోవడంతో దీనికి చెక్ పెడుతూ సర్కార్ కొత్త పారిశ్రామిక విధానంలో లీజు పద్ధతిని ప్రవేశపెట్టింది. ఇకపై చిన్న తరహా పరిశ్రమలు స్థాపించాలనుకున్న వారు స్థలాన్ని కొనాల్సిన అవసరం ఉండదు. ఏకంగా 33 ఏళ్ల వరకు లీజుకు తీసుకోవచ్చు. ఈ ఏడాది మే 20వ తేదీ నాటికి రాష్ట్రంలోని పరిశ్రమలకు ప్రోత్సాహకాల కింద ఇవ్వాల్సిన బకాయిలు మొత్తం 3,736 కోట్లకు చేరాయి. గత ఏడాది అప్పటి ప్రభుత్వం పరిశ్రమల రాయితీలు, ప్రోత్సాహకాల కోసం బడ్జెట్లో నిధులు కేటాయించినా వాటిని రిలీజ్ చేయకపోవడంతోనే ఈ సమస్య తలెత్తినట్లు పరిశ్రమల శాఖ వర్గాలు తెలిపాయి. ఈ బకాయిల చెల్లింపుపైన ప్రస్తుత గవర్నమెంట్ దృష్టి సారించింది.